హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. Friday రోజు మా వారి పుట్టినరోజు ఉందండి. అందుకోసమని ముందు రోజు స్వీట్ చేద్దామని రవ్వ ఉండలు చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానండి. మనం ఉప్మా చేస్తాం కదా, అదే రవ్వ. ఆ రవ్వలోకి ఒక అరకప్పు వరకు కొబ్బరిని, అంటే పచ్చి కొబ్బరిని ఇలాగ తురిమేసి తీసుకున్నాను. ఇది ఒక అరకప్పు తీసుకుని ఈ రవ్వలో వేసేసి కలిపేసి పెట్టుకోవాలండి. ఏంటంటే రవ్వ ఉండలు ఒక రెండు మూడు రకాలుగా చేసుకోవచ్చు. కాకపోతే ఇది ఒక ప్రాసెస్ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా. ఒక వన్ వీక్ వరకు ఉన్నా కూడా సాఫ్ట్గా బాగుంటాయండి. నేను ఇక్కడ పచ్చి రవ్వలోనే ఇలాగా కలుపుతున్నానండి కొబ్బరి వేసి. ఒక గంట గంటన్నర పాటు దీన్ని పక్కకు పెట్టేసుకున్నాం అనుకోండి, ఇదంతా చక్కగా నానుతుందనమాట. అప్పుడు ఏంటంటే నెయ్యిలో దీన్ని మొత్తం కూడా చక్కగా గోల్డ్ కలర్ లాగా వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పంచదార కొద్దిగా పాకంలా కలిపేసి దాంట్లో వేసి మనం ఉండలు చుట్టుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది. కొద్దిగా పాలు కూడా వేసాను నేను. నేను మొత్తం వీడియో తీయడం అయితే కుదరలేదండి, అందుకని లాస్ట్లో క్లిప్ యాడ్ చేస్తున్నాను చూడండి. రవ్వ ఉండలు అయితే చాలా బాగా వచ్చాయి, జ్యూసీ జ్యూస్గా, టేస్ట్ కూడా చాలా బాగుంది. చూసారు కదా, చాలా సాఫ్ట్గా ఉంటాయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకొకసారి ఎప్పుడైనా మీకు ఫుల్ ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇక ఇవైతే ముందు రోజే నేను చేసి పెట్టేసుకున్నానండి. ఇక ఉదయం ఏంటంటే ఈయన లేచిన తర్వాత రెడీ అయిపోయి ముందుగా వాళ్ళమ్మ కాళ్ళకైతే చక్కగా నమస్కారం చేసి అక్షింతలు వేయించుకున్నారనమాట. చాలా సంవత్సరాలకి వాళ్ళమ్మ పుట్టినరోజు రోజున ఆయన దగ్గర ఉన్నారు. అంటే ఎప్పుడు వాళ్ళు ఊర్లో ఉంటారు, మనం ఇక్కడ ఉంటాం కాబట్టి కుదరదు. ఇంక ఈసారి చక్కగా అక్షింతలు వేయించుకుని ఇంట్లో కూడా దీపం పెట్టుకుని పూజ చేసుకున్నారండి. ఇంకా తర్వాత ఈయన నేను కలిసి గుడికైతే వెళ్తున్నాము. మాకు ఇక్కడ దగ్గరలో శివాలయాలు రెండు మూడు ఉన్నాయండి. అయితే అక్కడ శివాలయం దగ్గరికి వెళ్ళామన్నమాట. కాకపోతే అర్చన చేయించుకుందామంటే పంతులు గారు లేరు. ఇంకా దర్శనం చేసుకుని అక్కడి నుంచి ఇంకొక టెంపుల్ ఉందండి దగ్గరలోనే, అక్కడికి కూడా వెళ్ళాము. అది కూడా చూపిస్తాను. నేను లోపలైతే ఏం వీడియో తీయలేదు కానీ చాలా ఓల్డ్ టెంపుల్ అండి, బాగా ఫేమస్ అనమాట. కార్తీక మాసంలో కూడా బాగా చేస్తారు అక్కడ. అక్కడికి వెళ్ళామండి. తర్వాత ముందైతే చక్కగా మూడు ప్రదక్షిణలు చేసుకుని తర్వాత స్వామివారిని దర్శనం చేసుకున్నాము. పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటే అక్కడ కూడా దర్శనం చేసుకుని ఇంకొక గుడి అని చెప్పాను కదా, అక్కడికి కూడా బయలుదేరి వెళ్ళామండి. ఇది చాలా ఓల్డ్ టెంపుల్ అనమాట. లోపల కూడా బాగుంటుంది. అలాగే లోపల గోశాల కూడా ఉందండి. తర్వాత ఇక ఇంటికి వచ్చేసిన తర్వాత సాయంత్రం టైంలో చూపిస్తున్నాను. ఈయనైతే చికెన్ తీసుకొచ్చారు. చికెన్ ఫ్రై చేస్తున్నానండి నైట్కి. అలాగే బగారా రైస్ చేశాను. ఆల్రెడీ రైస్ అయితే అయిపోయింది, ఫ్రై అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు మధ్యాహ్నం అయితే నేను టమాటా పప్పు చేశానండి. ఇంకా సాయంత్రం చిన్న ఏమైనా కావాలి అంటే చికెన్ తీసుకొస్తే ఇక చికెన్ ఫ్రై బగారా రైస్ చేశాను. ఇంకా ఈవినింగ్ అయితే కేక్ కట్ చేసుకున్నాం అనమాట. నేను యాడ్ చేస్తున్నాను చూసేయండి.
లల్లి చూసారా, కేక్ తీస్తుంటే ఏదో హడావిడిగా చేసేస్తున్నాం అన్నట్టు చూస్తుంది. ఏంటంటే ఈసారి చాలా సింపుల్గా అయిపోయిందండి. లాస్ట్ ఇయర్ అయితే బర్త్డే పార్టీ చాలా బాగా జరిగింది. ఈసారి ఏంటో సింపుల్గా అలా చేసేసాము అంతే. లల్లి మాత్రం చూడండి మేము ఏదో చేసేస్తున్నామని అలా చూస్తానే ఉంది. అలా అంటే తింటుందా అంటే ఏం తినదండి, అలా చూస్తుంది అనమాట. తర్వాత ఇక వాళ్ళ నాన్నతో చాలాసేపు ఆడుకుంది. మీకు చూపిద్దామని ఇక్కడ ఈ క్లిప్ యాడ్ చేశాను. ఇదండి ఈరోజు వీడియో అయితే సింపుల్గా ఒక చిన్న వీడియో. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.